పాస్టర్ ఎల్జెఫన్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆదికాండము, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆదికాండము 2వ అధ్యాయము 18వ వాక్యం నుండి 25 వాక్యాలు వారు చదువుతుండగా మనమందరం ఆలకిద్దాం.
ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచనం నుంచి చదువుకుందాం. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదము అనుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి జంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతడు ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగాను నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసమును, ఇది నరులలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అప్పుడు ఆదామును అతని భార్యను వారిద్దరూ దిగంబరులుగా నుండిరి. అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. దేవుడి లేఖన భాగం దీవించును గాక.
దేవునికి స్తోత్రం. వాక్య భాగాన్ని చదివిన సేవకులకి నిండు వందనాలు తెలియజేస్తూ మరొక వాక్య భాగం పౌలపోస్తలుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వాక్యం నుంచి 33 వాక్యాలు చదవలసిందిగా మన మధ్యలో ఉన్నటువంటి దేవుని సేవకులు లాములో పరిచర్య చేస్తున్న పాస్టర్ ప్రభుదాస్ గారు వచ్చి ఎఫెసీయులకు పౌలు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22 నుంచి 5వ అధ్యాయము 22 నుంచి 33 వాక్యాలు వారు చదువుతుండగా మనమందరము గమనిద్దాం.
దేవునికి మహిమ కలుగును. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 22 నుండి. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకి లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సైనలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధ సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరం వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించుకునివాడెవడునూ లేడు గాని ప్రతి వాడును దాన్ని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యని హత్తుకొనును. వారిద్దరూ ఏక శరీరమై ఉందురు, ఏక శరీరమగుదురు. ఈ వాక్యము దేవుడు దీవించునుగాక.
దేవునికి స్తోత్రం. మరి వాక్య భాగం చదివి వినిపించిన దేవుని సేవకులు ప్రభుదాస్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ మన మధ్యలో ఉన్న దైవజనులు ఇమ్మానుయేల్ గారు వచ్చి మూడవ వాక్య భాగం చదువుతారు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 6వ వాక్యం నుంచి 9వ వాక్యం వరకు చదవాలని వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 6వ వాక్యం నుంచి 9వ వాక్యం వరకు వారు చదువుతుండగా మనందరము గమనిద్దాం.
ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 6వ వచనం నుంచి 9 వచనాలు. అప్పుడు గొప్ప జనసమూహము శబ్దమును, విస్తారమైన జనములు శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొనుచున్నది. గనుక మనము సంతోషపడి ఉత్సహించి.